జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నేను నేను కాశ్మీర్లో జరిగిన సంఘటన గురించి వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి ఈ మెదడు తక్కువ గొర్రెలు ఎలాంటి కామెంట్లు పెడుతున్నాయి చూడండి ఒకసారి. చూశారు కదా, ఇలాంటి కామెంట్లు చాలా ఉన్నాయి ఇంకా. ఒరే మెదడు తక్కువ గొర్రెలారా, మీ హిందువులకే చంపారు, మీకే చంపారు, మీకు బాగా అయ్యిందా? అవి ఎవడో తాగుబోతుతో కంపారిజన్ చేసి మాట్లాడతారు ఇట్రా. మీరు వాళ్ళు ఇల్లు అక్కడికి వెళ్ళి తాగడానికి వెళ్ళి చచ్చిపోలేదు, ఉగ్రవాదుల చేతిలో పడి చనిపోయారు. అది కూడా ఎలాగ చనిపోయారు? ఒక Hindu అని చెప్పేసి కాల్చారు. వాళ్ళు ఓన్లీ హిందువునే టార్గెట్ చేశారు. అది హ్యాపీగా ఈ సమ్మర్ ట్రిప్పు లేదంటే కొంతమంది దేవాలయాలు దర్శించడానికి భార్య పిల్లలతో కొంచెం తీసుకెళ్ళి పిల్లలకి అవన్నీ చూపించాలని చెప్పేసి పాపం కుటుంబాలతో వెళ్ళారు అక్కడికి. ఆ విధంగా ఆ విధవల చేతిలో పడ్డారు. అంతేగాని వాళ్ళు బళ్ళు మీద తాగుతూ ఊగుతూ వెళ్ళి చచ్చిపోలేదు మీరు నవ్వడానికి. అక్కడ నవ్వే సంఘటన ఏది లేదు. ఇంకో విషయం ఏంటంటే, హిందువులకు చంపారు హిందువులకు చంపారు అని సంకలు గుద్దుకుంటున్నారు కదా, మీరు కూడా హిందువులే కదరా, మెదడు తక్కువ గొర్రెలారా, మీరు కూడా హిందువులే కదా. సర్టిఫికెట్స్లో మీరు ఏమని ఉన్నారు? ఒకవేళ మీరు ఆ ప్లేస్లో ఆ టైంలో ఉండుంటే మీరు కూడా చేతిలో పడిపోతారు. ఎందుకు? మీ సర్టిఫికెట్లో మీరు హిందువులే కదా. వాళ్ళు ఐడి కార్డ్ చెక్ చేసి మరీ బట్టలు ఇప్పేసి ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసి మరీ చంపారు హిందువా కాదా అని. అలా చెక్ చేసి ఉంటే ఆ టైంలో మీరుంటే మీరు కూడా అక్కడ ఆ చేతిలో చనిపోతారు కదా. వీటికి ఎందుకు రా ఓ సంకలు గుద్దుకుంటున్నారు? సర్టిఫికెట్స్ మార్చుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఏ సంఘటన జరుగుతుందో ఎవరికి తెలియదు. ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది వాళ్ళ మీద. అయితే మీకు రోషాలు పౌరుషాలు లేవు. మేము హిందువులు కదా, మాకు రోషం పౌరుషం ఎక్కువ. మేము మాకు చంపుతారని చెప్పేసి మేము అడ్డమైన వేషాలు వేసుకొని తిరగం. మేము పోరాడతాం, అవసరమైతే అవసరమైతే ప్రాణాలు ఇచ్చేస్తాం. ప్రాణాలు ప్రాణ త్యాగాలు చేస్తారు అక్కడ. ఆ ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మంది మగవాళ్ళని చంపారు. మీలాగా అలాంటి తాగి తాక్కొని ఊక్కొని చచ్చిపోలేదు నవ్వడానికి, ఎగతాళి చేయడానికి. అలాంటప్పుడు కూడా మేము నవ్వలేదు, ఎగతాళి చేయలేదు. ఎప్పుడో మళ్ళీ వీడియోని తెచ్చి చంపారు చంపారు చంపారు. ఎవిడెన్స్ ఏదిరా బెదర్ తక్కువ గొర్రెల్లారా, ఎవిడెన్స్ ఏది? పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు కదా. అక్కడ ఎవడో ఒక తాగుబోతు గురించి మీరు ఎంత ఆలోచిస్తున్నారే, తాగుబోతు చేస్తే ఎంత ఇంత చేస్తున్నారే. అక్కడ ఇరవై ఎనిమిది మంది హిందువుల్ని భార్య పిల్లలతో వెళ్ళి సంతోషంగా ఆ దేవాలయాలన్నీ దర్శించుకొని వద్దాం అనేటువంటి ఒక కుటుంబాన్ని, కొన్ని కుటుంబాలని, ఆ కుటుంబం యొక్క పెద్దల్ని మగవాళ్ళని చంపిస్తే మీకు నవ్వులు వస్తాయా? హిందువులనే చంపారు కదా, సంకలు గుద్దుకుంటారు కదా, సంకలు గుద్దుకుంటారా? మీరు కూడా హిందువులే కదరా, మీరు కూడా సర్టిఫికెట్లు హిందువులే కదా. ఆ ప్లేస్లో మీరు దేవాలయాలకు వెళ్ళకపోయినా సమ్మర్ ట్రిప్ వేసుకొని వేసుకొని కనుక వెళ్తే కనుక చల్లగా ఉంటుందని ఆ టైంలో చేతులు మీరు కూడా పడిపోదు. ఎందుకంటే సర్టిఫికెట్లో హిందువులు కదా, వాళ్ళ ఐడి కార్డులు చెక్ చేసి కదా మరి చంపారు హిందువా కాదా అని. అవన్నీ చెక్ చేసి కదా, మీరు కూడా హిందువులే కదా. ఇప్పటికైనా సిగ్గు పౌరుషం ఉంటే మార్చుకోండి, వెళ్ళండి సర్టిఫికెట్స్.
మేము హిందువులం కదా, మాకు రోషం పౌరుషం ఎక్కువ కాబట్టి మాకు చంపినా ఏం చేసినా మేము మతాలు మారం, మేము అవసరం ప్రాణాలు ఇచ్చేస్తాం అంతే. అంతేగాని మతాలు గట్రా మార్చం. మీకు ఎలాగో చేత వాత కాదు పోరాటం కాబట్టి ఈసారి అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఒకవేళ జరుగుతుందో జరుగుతుందో నాకు తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం యాక్షన్ ఈసారి స్ట్రిక్ట్గా ఉంటుంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏదో టైంలో ఏమైనా జరుగుతాయి కాబట్టి కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు సర్టిఫికెట్స్ మార్చుకోండి. మీకు పోరాడే శక్తి మీకు లేదు కాబట్టి చేత కాదు మీకు. తిరిగి హిందువులకు చంపారు కదా అని నవ్వుతారా? మీరు హిందువులు కాదా? మీరు హిందువులు అందులోకి వెళ్ళలేదా? మతాలు మారారు సర్టిఫికెట్స్ మార్చుకున్నారా? మరి మీరు అక్కడ దొరికితే కనుక మీరు మిమ్మల్ని కూడా చంపుతారు కదా వాళ్ళు. అదేందుకు ఆలోచించట్లేదు? మెదడు తక్కువ గొర్రెల్లారా హిందువులు హిందువులు చంపారని సంకలు గుద్దుతారు. సిగ్గుండాలి కొంచెమైనా. ఎవడో తాగుబోతాడు చస్తే అంత నిరసనలు చేశారు, అన్ని ఇచ్చేశారు. ఇప్పుడే మీ నోర్లు ఏమైపోయారా? మరి ఇప్పుడు మీ హ్యాండ్లు అందులో ఉన్నాయేమో, మీలోనే ఎవడో ఒకడు అందులో ఉన్నాడేమో, మా హిందువులు చంపడానికి టార్గెట్ చేశారేమో. మేమంటే మేమంటే ఏం చేస్తారు మీరు? ఇప్పుడు మీలోనే ఎవడో ఒకడు అందులో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడేమో. లేకపోతే లేదంటే ఓన్లీ హిందువులను టార్గెట్ చేయడం ఏంటి? ఓన్లీ హిందువులు మాత్రమే టార్గెట్ చేయడం ఏంటి? మీలో అందులో ఎవడైనా ఉన్నాడేమో వాళ్ళకి సపోర్ట్గా, మీరు చంపించారేమో వాళ్ళని. ఒక పవిత్రమైన కార్య కార్యాల మీద వెళ్ళి దేవాలయాలను దర్శించడానికి వెళ్ళిన వాళ్ళకి చంపిన వాళ్ళకి మీరు వాళ్ళకి అవహేళన చేసి నవ్వుతారా? బాగా అయింది హిందువులకు అంటారా? ఎక్కడో తాగుబోతు దొర్లు దొర్లుతాయప్ప, ఎవరో తాగి చేస్తే వాళ్ళ కోసం నిరసనలు తెలియజేస్తారా మీరా? కొంచెం సిగ్గుందా మీకు? ఒళ్ళు అడగడం లేదా? నోరు నోరు ఎలాగొస్తుందా మీకు? హిందువులను చంపారని నవ్వుతున్నారు మీరు. ఇంత పనికిమాలిన ఎవరిలా తయారవుతారా ఆ మతంలోకి వెళ్తే? ఇంత ఇంత దారుణంగా ఇంత మనుషుల మనుషులా కాదా అని అప్పుడు అడుగుతారు కదా. ఇప్పుడు మీరు మనుషులా? మీరు మనుషులా? మీరు మనుషులేనా అవహేళన చేసి మాట్లాడుతున్నారు? కాబట్టి ఒళ్ళు దగ్గరెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా మీ ఆ టైంలో మీరు అక్కడ ఉంటే కనుక మీకు కూడా అదే పరిస్థితి పట్టుంది. కాకపోతే లక్కీగా మీరు వెళ్ళరు కదా, ఎక్కడికి వెళ్ళరు కదా, మీరు ఏ ఊర్లు తిరగరు కదా, కాబట్టి మీరు బ్రతికారు అంతే. లేదంటే ఈ టైంలో మీరు అక్కడికి వెళ్తే కనుక అదే పరిస్థితి మీకు జరుగును. సంకలు గుద్దుకోకండి, అర్థమైందా? ఎవరైనా ఒకటే, ప్రాణాలు ఎవరైనా ఒకటే. మేము ఎప్పుడు ఎవరిని ఎగతాళి చేయలేదు, మీకు మీరే పుట్టించుకున్నవన్నీ. జై శ్రీరామ్.